గల్ఫ్లో ఏదైనా ఇబ్బంది జరిగి చిక్కినప్పుడు మీ బాధ అది ఇది చెప్తూ మంచో చెడో చెప్తూ మీరు వీడియోలు పెడుతున్నారు. అలా పెట్టినప్పుడు మీరు ఈజీగా చిక్కిపోతారు, మీకు ఏ సహాయం అందదనమాట. ఇవన్నీ ఇబ్బందులే, ఓకేనా? ఫస్ట్ ఏంటి దానికి దారి? ప్రతి కంట్రీలో ఏ కంట్రీలో మీకు ఇబ్బంది అయితే ఆ కంట్రీలో నలుగురు ఇద్దరు ముగ్గురిని నలుగురిని ఎంక్వైరీ చేయండి ఫస్ట్. ఇలా ఉంది నా ప్రాబ్లం, ఇలా ఉంది, ఎట్లా దీని నుంచి ఇంకా మారొచ్చా, ఇక్కడి నుంచి ఒక ఇంట్లో నుంచా ఒక కంపెనీలో నుంచా మారిపోవచ్చా లేదా, ఫస్ట్ ఎంక్వైరీ చేయండి. లేదంటే ఈ నుంచి నేను ఎగ్జిట్ అయిపోవాలా, ఇంటికి పోవాలా, ఎట్లా దారి దీనికి, అది ఎంక్వైరీ చేసి చేయండి. అంతేగాని ఓ అని ఎగేసుకొని నాకు ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని సోషల్ మీడియాలోకి వచ్చి మిమ్మల్ని తెచ్చిన వాళ్ళు తెప్పించిన వాళ్ళు మిమ్మల్ని లాక్ చేస్తారు, బంద్ చేస్తారు, ఫోన్లు బిక్కుంటారు. మళ్ళీ ఎవరు చెప్పుకుంటావు నువ్వు ఆ బాధ, మంచి కానీ చెడు కానీ చెప్పుకోలేవు. సో నేనేమంటున్నా అంటే ఫైనల్గా నువ్వు ఒక వీడియో పెట్టే తలకి నీకు ఏ సహాయం అందలేదు, ఏ ఇబ్బంది, ఏ హెల్ప్, ఎవరు నాకు సలహా ఇవ్వలేదు, నాకు ఏమి తెలియట్లేదు అన్నప్పుడు ఒక వీడియో పెట్టేతలకి ఎలా ఉండాలంటే నువ్వు ఏ ఏరియాలో ఉన్నావు, నీ ఇంటి నెంబర్ ఎంత, నువ్వు ఉండేది ఎక్కడ, ఏ ఏరియా, ఏ ఏ కంట్రీ, ఇవన్నీ పర్ఫెక్ట్గా పెట్టేయాల. అప్పుడు నిన్ను లాక్ చేసినా బంద్ చేసినా ఎంక్వైరీ చేసి నీ కాడికి వచ్చి ఒక లీగల్గా వచ్చి నీకు వాళ్ళ కాడ అడిగి మాట్లాడే సత్తా ఉంటుంది. ఇబ్బంది లేకుండా బయటపడి వాళ్ళను సేఫ్గా కాపాడే ఇది ఉంటుంది. సో మీరు అలా కాకుండా ఎలా అంటే అలా పెట్టేస్తే చాలా ఇబ్బంది పడతారు. అలా పెట్టకండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, చాలా మంది మనోళ్ళు అట్లే చేస్తున్నారు, లాక్ అయిపోతున్నారు, ఇబ్బంది అయిపోతారు, మళ్ళీ చాలా ఘోరంగా నరకం అనిపిస్తున్నారు, సరేనా? సో ఎందుకంటే ఇప్పుడు ఒక ఆమె వచ్చింది ఆరు నెలలు ఏడు నెలల కిందట బహ్రెయిన్కి, ఒక సిస్టరు నర్సు కిందని వస్తే ఆవిడ చాలా ముందు లాగా ఉంటే ఇప్పుడు ఘోరంగా అన్నంలే ఫుడ్లే డ్యూటీ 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 అని చంపేస్తా ఉన్నారు పాపం. ఆమెని ఇబ్బంది లేకుండా ఏ ఏ కేసు లేకుండా ఏ ప్రాబ్లం లేకుండా బీ కూల్గా డీల్ చేసి పంపించేసాం అనమాట. Thank you so much. చూడండి ఆ సిస్టరు చెప్తాను మీకే.
హౌస్ నర్స్‌గా వచ్చాను. హౌస్‌లోకెళ్ళాకేమో ఆహ్, పేషెంట్‌ని చూడకుండా అదర్ వర్క్, ఇంట్లో పని అలాంటియన్నీ చె చెప్పేవారు. దానివల్ల ఇదేంటి ఇలా చేస్తున్నారంటే వాళ్ళేమో నన్ను కొట్టడం, టార్చర్ పెట్టడం ఇవన్నీ చేసేవారు. ఎంబైసీని కాంటాక్ట్ అవ్వమన్నారు కానీ నాకేమీ తెలీదు. అయితే ఫేస్‌బుక్‌లో రెడ్డి అన్నని చూసి, వీడియో చూసి చాలామందికి హెల్ప్ చేస్తారనేసి తెలుసుకుని ఇంకా అన్నని కాంటాక్ట్ చేశాను. కాంటాక్ట్ చేస్తే నా బాధ అంతా విని నాకు హెల్ప్ చేశాడు. ఇప్పుడు వాళ్ళేమో ఇంటికి పంపించమంటే నన్నేమో డబ్బులు కట్టు అది ఇది అని నన్ను టార్చర్ పెట్టేవారు. ఇంకా అన్నయ్యని కాంటాక్ట్ చేయగానే ఇప్పుడు నాకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ టార్చర్ లేకుండా, ఏ కేసు లేకుండా ఇప్పుడు నన్ను అన్నయ్య ఇంటికి పంపుతున్నాడు. Thanks Reddy అన్నయ్య, మీ వల్లే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి మా ఫ్యామిలీని కల కలవబోతున్నాను. Thank you so much అన్నయ్య. ఇలా అందరికీ చాలామందికి హెల్ప్ చేస్తూ ఉండాలి మీరు. Thank you so much అన్నయ్య, రెడ్డి ప్రసాద్ అన్నయ్య. ఇండియా వెళ్తున్నాను.